గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే.
అయిపోయిందిలే నైనా.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందిలే తాను.
మురళీగానలోల దూరమేల దిగిరా కృష్ణ. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
అమ్మా, ఎట్లా చూస్తుంది? ఓయమ్మా.
నీకు పెట్టినట్టువేలే వాడికి కూడా.
కాదు, ఏంది? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మా ఇంట్లో
కృష్ణాష్టమికి మా పిల్లల్ని అయితే రెడీ చేయబోతున్నాం. అవుట్ఫిట్ ఎట్లుంటుందో ఏమో. ఫస్ట్ సారి కూడా సింపుల్ గానే రెడీ చేసినాం. ఇప్పుడు కూడా అంతే సింపుల్ గానే రెడీ చేయాలని అయితే నిర్ణయించుకున్నాం.
అందుకోసమే మా పిల్లల శ్రీకృష్ణాష్టమి వేడుకకి ఈ రోజు శ్రీకృష్ణుల్ని ఇద్దరిని ఎంత ముద్దుగా రెడీ చేయబోతున్నామో ఒక్క 2 నిమిషాలు చూసేయండి. మరిగా లేట్ చేయడం ఎందుకు, ఇక రెడీ చేసేద్దాం మా పిల్లల్ని. మా ఇద్దరు కృష్ణులు అయితే ఈ రోజు అయితే రెడీ అవుతున్నారు, చూస్తున్నారు కదా.
అందులోనే ఉంది.
ముందైతే హెలెన్ రెడీ చేస్తున్నాము. అక్కడైతే పెద్దనాయన కాడైతే యథాంశ్ ఉన్నాడు.
సొనకకూడదు మమ్మీ.
మమ్మా, మమ్మా.
పనుకుంటావా? బిర్కన పెడతా.
బజ్జో మమ్మ, బజ్జో.
భజన పెట్టించుకో తల్లి.
ఫస్ట్ ఏమో అప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి మాకు అంత ఇబ్బంది కాలేదు. ఇప్పుడు
అప్పుడు చిన్నపిల్లలు మనం ఇట్లా పండబెడతారు అనుకున్నారు.
ఇటు తిరగ.
అసలు పెట్టించుకోవట్లేదు. ఇక రెడీ చేసేలోపు మాకైతే తల ప్రాణం తోకొస్తుందని అనుకుంటున్నాను నేనైతే.
ఏం లేదులే, నా బంగారు తల్లి పెట్టించు.
నేను పొడసానులే తల్లి.
బొట్టు బొట్టు మమ్మీ, ఇటు చూడు.
పెట్టుకో తల్లి. ఇటు ఇటు బొట్టు ఈడ ఈడ ఈడ.
ఆడ బొట్టు బొట్టు తల్లి. అయిపోయి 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 అంతే అంతే మమ్మీ, బొట్టు మమ్మీ.
అయిపోయిందిలే మమ్మ.
హెలెన్ చూడు చూడు, మా తల్లి కాదు.
అయ్యో రామా.
హెలెన్ ఏడుస్తుంది.
అయిపోయి అయిపోయి అయిపోయి.
అయిపోయి అయిపోయి. కొంచెం వంకరున్నా పర్వాలేదు లేబ్బా.
వంకరుంటే ఉండని పిల్లలు ఏడుచారు.
ఇంత చిన్న పిల్లలు రెడీ కావడమే గొప్ప. సరిపోయింది, సరిపోయిందిలే.
సరిపోయింది.
అది ఆరని ముందు కొంచెం పైకి పెడతామని పెట్టు పెద్దగా. లేలే మమ్మ, లేలే తల్లి, లేలే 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 మమ్మీ. మా హెలెన్ మంచిది కదా.
నా బంగారు తల్లి, ఏ ఏడవద్దు.
బా, ఒక్క బొట్టు పెట్టేవారికైతే తలప్రాణంతో ఒక్కొచ్చేసింది. యథాంశ చూడండి, యథాంశ ఏమో ఇక్కడ పెద్దనాయన కాడ కూర్చున్నాడు. నెక్స్ట్ వాడు, వాని అరుపులు నెక్స్ట్. యథాంశ కృష్ణ
కృష్ణ
తుడుచుకోకుండా చూసుకొచ్చినన్నా.
చంప పిన్ని ఆడేసినావు నువ్వు. చంప పిన్ని ఆడేసినావు.
చెంపపిన్న చెప్పు. కొలాయి కొలాయి
యాయోడు తీసుకురామాయట.
ఇక బా చెంపపిన్నబ్బా
ఆరిపోతా తల్లి. నా బంగారు
ఆరిపోయింటదిలే, తీసుకో బల్లత. హెలనీ ఇక హెలెన్.
ఇది ఎప్పుడు అప్పుడు ఫస్ట్ టైం చేసినప్పుడు ఇది.
అవునులే అబ్బా హెలెన్ ముద్దుగారే శోధ.
పండుకో మమ్మీ.
లేలే మమ్మా, లేలే లేలే లేలే.
బొట్టు బొట్టు మమ్మా.
ఓడు, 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 ఓడు మమ్మీ, అయిపోయింది.
అయిపోయింది.
అంతే మమ్మ. ఎంత కష్టం తల్లి మిమ్మల్ని రెడీ చేయాలంటే.
ఈడ పెట్టాలా?
ఆడ రౌండ్ సుక్కలు పెట్టి మధ్యలో ఎర్రది కదబ్బా, తెల్లది పెట్టి. అంత గ్రాండ్గా ఇట్లా జిగిజిగి ఏం అవసరం లేదు.
వారికి అప్పుడు పెట్టినట్టే చుక్కలు పెడితే సరిపోతుంది.
కృష్ణుడు చాలా సింపుల్ గానే ఉంటాడు. హెలెనా.
కూర్చో మమ్మీ, డబ్బా ఇస్తా నీకు, డబ్బా.
డబ్బా తీసుకో, డబ్బా తీసుకో.
ఇదే, ఎలా ఉంటుంది?
ఇంత కష్టంగా ఉంది, రెడీ అయిన తర్వాత మాత్రం అవుట్పుట్ అయితే చాలా బాగుంటది. వచ్చేసిందా? చూడు అంకిత, మాకు తొక్క తీస్తున్నారు వీళ్ళు. చూడండి, మా హెలెన్ని రెడీ చేయాలంటే ఎంత మంది కష్టపడుతున్నారు. హెలెనా మజాకానా? ఓరి హెలెనుడు.
నోను.
అది మా యతాంశ అయితే నేను తప్పించుకున్నా అనుకుంటున్నాడు. మరి యతాంశ, నెక్స్ట్ నువ్వే. దా. రా, నేను రా, నువ్వు రెడీ అయితే దా. రా, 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 రా.
రావా? నాకు డాడీ, నేను ఊపుతారా? దా. వద్దు.
హెలెన్ అయితే నిన్నే చూస్తుంది అంకిత, సైలెంట్ ఉంది కదా. లేకపోతే ఇంతసేపు అల్లరి చేస్తానే ఉంది. ఏమ్రా యతాంశ, నెక్స్ట్ నువ్వే. వీళ్ళిద్దరు ఈడ ఆట ఆడుతున్నారు, వాళ్ళిద్దరు ఆడ రెడీ.
ఇట్రా అంకిత, ఈ పక్కకు రా.
ఎందుకు? నెక్స్ట్ ఆ చెంపకా?
నువ్వు ఈ పక్కకు రా.
ఓ అమ్మ, అంకిత ఏ పక్కకు ఉంటే ఆ పక్కకేనా హెలను? ఫస్ట్ సారి ఏమో చిన్న పిల్లలు కదా అంకిత, అప్పుడు అంత ఇబ్బంది కాలే.
ఊరికి అట్లా పండబెట్టి రెడీ చేసినాం.
ఇప్పుడు చూడు ఎంత టైం పడుతుందో.
పీకి అమ్ముడు.
అసలు హెలెన్ మాట వినదు. యతాంశ చూడు, ముందే మూలలు పట్టి మూలలు పట్టి పారిపోతున్నాడు వాడు.
ఉప్పు దీన్ని. అక్కడ.
సనకాకు మమ్మీ.
అగో హెలెన్ దగ్గర కూడా ఉందంట.
కదలద్దు తల్లి. మీ మమ్మీ అప్పుడు వచ్చిందా? మూడైందా?
అయింది.
ఊపురా, ఉప్పు అన్నారా? అనుబి.
అన్ని చుక్కలు చుక్కలు ఏం వద్దు, ఇట్లా సింపుల్.
చాలు ఇంకా.
ఇంకా అంతే, అప్పుడు కూడా పెట్టినది.
సింపుల్ ఉంటుంది.
ఈడ ఏమైనా పెట్టాలా?
ఆడేమొద్దు, అంతే.
ఆడ పెట్టరు, ఆడే.
కాకపోతే అది అంతా పెట్టుకోరు.
ఈడ?
కిరీటం. అట్లా వేయాలా, ఛాతి పైన ఇట్లా వేయాలా?
అవి దండలు అయితే సరిపోతా, దండలు ఇస్తున్నాం.
ముందు వీళ్ళు రెడీ చేసినాక దండలు
రెడీ చేయాలా?
రారా.
కొట్లాడిపోవద్దు.
ఇప్పుడే దండలు వేసినామంటే ఇక మన పని అయిపోయినట్టే.
పో. అంకిత బొట్లు చూసుకోకుండా చూడమ్మా.
ఇక వాడిని ఉంటుంది చూడండి, వాడు ఇప్పుడు కోలాటం ఆడిస్తాడు మొదట. హెలెన్, హెలెనుడు. ఉమ్మా.
ఇటు చూడు, ఇటు చూడు. ఏయ్, వదులు, చెప్తా.
ఇక వీడు అల్లరి చూడండి, వీడు అస్సలు సపోర్ట్ చేయడు.
లేదు లేనైనా లేదు, ఏమంటున్నాం నిన్ను?
లేలే లేలే, ఆ కట్టే నీ కంట్లో గుచ్చుతాడు చూసుకో. కూర్చో అంకిత,
బాగా వస్తామా
మళ్ళీ నీ మీద పడుతుంది.
ఉంటున్నానా?
ఉంటున్నాయినా
అయిపోయి అయిపోయి అయిపోయి. ఇగో యథాంశు అందరికీ హాయ్ చెప్పు. నేను కృష్ణుడినయ్యా నోవచ్చని. లేదులేయ్యా లేదులేయ్యా,
అయిపోయింది ఉంటున్నానా?
అయిపోయి అయిపోయి అయిపోయి. చూడండి మళ్ళా అంకిత పిలుస్తుందని అంకితనే చూస్తున్నాడు.
ఎక్కడున్నాడు కనిపించలేదే.
వేసినారా వైట్?
లమ్మి,
వైట్ ఇంకా పైకి పోవాలంట.
ఇంకొంచెం బాగా
అరే లమ్మి, పోలే లమ్మిగా. అత్త వచ్చిందంటే మానం పోతుంది మనకి.
అయిపోయింది లేనైనా ఉండు.
అయిపోయిందిలేయ్యా.
జేజా,
ఏందిరా నిన్ను రెడీ చేయాలంటే ఇంత కష్టం.
ఓ జేజా,
మనకి లావు పడుతుందా? ఆగదు, మన చేతులు అసలు వదలొద్దు.
జేజా,
కావాలి ఏనాబా? సరిపోయిందా? తుడిచేసుకున్నాడు అండి, రెడీ చేస్తుంటేనే తుడిచేసుకున్నాడు.
జేజా,
చాలే, ఎర్రబొట్టు పెట్టి
సరిపోయిందా? ఓ హెలెను,
నువ్వు గమ్మని కూర్చో.
పెద్దగా పడింది సొంతకాయలు.
పెట్టే పెట్టలే.
ఏం కాదులే, పిల్లలు అంటే అంతేలే. పెద్ద పిల్లలు అయితే మనం చెప్పినట్టు వింటారు. లేదులే లేదులే అయ్యా లేదులే అయ్యా.
ఏ అత్త
అయ్యా
ఏమైతాంశ
ఏది అత్త?
ఇంకా ఫీక్తా చెప్తానా?
ఏడ పంపించినావు అత్త? ఏడిపోయింది లొంబి అత్త? అయిపోయింది.
తులవ బాగా చేస్తాడు యథాంశం. హెలెన్ కూడా చేస్తుంది కానీ కొంచెం అర్థం చేసుకుంటుంది చెప్పినట్టు కదా మామ. ఒరే హెలెనుడు,
ఆడది నాకు చూడు. నాన్న.
ఓమ్మా ఇద్దరు ముద్దు కృష్ణులే. ఏడ్చకూడదు నాయనా, మా బంగారు తండ్రి కదా. అయిపోయి అయిపోయి అయిపోయి.
అయిపోయిందిలే.
ఆగో అంకితను చూడు, అంకితను అంకితను
కూర్చోబెడతా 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 కూర్చోబెడతా.
అంకితను చూడు, అగో
చెంపాలకు కూర్చోబెడతా.
అంకితం చూడయ్యా, అంకితను అంకితం చూడు. అమ్మో అంకితం చూడు.
అంకితం చూడాలంటే ఈ పక్కకు రా. అది
అది హెలెనా, ఒరే హెలెనా,
వావ్, లమ్మిగాడు క్యూట్ ఉన్నాడే.
హెలెన్, హెలెన్ మమ్మీ,
అరే లమ్మిగాడు బాగున్నాడే.
అమ్మ ఎట్లా చూస్తుంది?
నీకు పెట్టినట్టువేలే వాడికి కూడా.
కాదు ఏంది పూసినారని ఎట్లా చూస్తాను చూడు.
ఏం చేస్తున్నాడు?
అమ్మ నా బంగారు తల్లి చూడు, అన్ని పరీక్షిస్తా ఉంటది.
బొమ్మ ఎనికి బొమ్మ ఇడు ముందుగానే పొలవా
ఈ గబ్బోడు వాడు.
ఎంత బాగా చూస్తుందో.
అయిపోయిందిలే నాన్న.
ఆగునైనా అయిపోయింది.
అది చూడండి తొంగి తొంగి చూస్తుంది, ఏం చేస్తున్నారు వీన్ని అని.
నో నో, అట్లా వెళ్ళకూడదు.
మమ్మీ నిన్ను కూడా రెడీ చేశారు మమ్మీ.
అది
ఈ పనికిరావని తెలిసింటే కొత్తగా కొనుక్కొచ్చింటే సరిపోయేది.
ఎందుకులే ఈ పూటకని నేను చెప్పలే, ఉన్నాయి కదా ఇవి వాడేసి అయిపోతుంది. మామూలుగా అయితే చుక్క, ఎర్ర చుక్క ఒకటి, వైట్ చుక్క ఒకటి పెట్టాల.
బాగుందిలే ఇప్పుడు కూడా.
బాగానే ఉంది డిఫరెంట్గా, కాకపోతే అప్పుడు బాగా అనిపిస్తుంది తెల్లది అయితే.
ఎర్రది తెల్లదే కదా.
ఇప్పుడు ఓన్లీ ఎర్రది, ఏం కాదులే.
సింపుల్ కృష్ణుడు.
సింపుల్ కృష్ణుడు. కృష్ణాష్టమి ప్రేమతో చేసుకుంటున్నాం పిల్లల దగ్గర. మనం ఏదో ఆడంబరాలకి స్టైల్కి కాదు కదా. ఒక కృష్ణుడు రెడీ అయినాడు, ఇంకా ధరించాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకొక కృష్ణుడు అయితే రెడీ అవుతున్నాడు. ఓ Helen Krishna, Helen Krishna,
ఆడ అక్కడ పిలిచేది.
Helen Krishna, అమ్మా
అది డాడీ చూడు, డాడీ చూడు.
ఇక యథాంశుడు హెలెనుడు. అది బాగుందా యథాంశు? అమ్మా అంకిత ముందు పరువు పోతుంది నాయన, సైలెంట్గా ఉండు. రెడీ అయిపోయినారు.
అది చెప్పపింది.
ఉండనైనా
ఇంకొక 2 minutesలో అయితే రెడీ అవుతారు. కొంచెం కలర్ అంత గట్టిగా అయింది కదబ్బా. యథాంశుడు హెలెనుడు
తమ్ముడు.
ఒక్క 2 minutes సైలెంట్గా ఉండండి అమ్మా. నేను అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందిలే నైనా, అయిపోయిందిలే తాన్సుడు.
ఇంకొక చుక్క పెడితే అయిపోతుంది.
అయిపోయి అయిపోయి.
అయిపోయి అయిపోయి అయిపోయి.
మనం భూమి పోదామా? భూమి వచ్చావా రావా?
పోండి పోండి బొంబండి.
అంకితం మేము సినిమా పోతున్నాం కూలీ.
నేను
వద్దు వద్దు అను. అయ్యో అయ్యో, ఈ పక్కకు రా, ఈ పక్కకు రా నువ్వే.
నేను వస్తున్నా పక్కకి.
బా మళ్ళీ ఆడ తిరిగినాడా?
వద్దు
నేను వద్దా సినిమాకి?
వద్దు వద్దు అను.
నేను వద్దురా లబ్బిగా?
నేను మా పెద్దనాయన పోతామను.
వద్దా? ఫీల్ అయితే నీతో టీవీ చేస్తాం,
లేదు లేదు, మా యథాంశి కూడా వస్తాడు.
షీ గబ్బు అంకిత షీ అను.
చూసుకో, టీవీ చేస్తాం నీతో.
లేదు లేదు, మా యథాంశి వస్తాడు. మా యథాంశి ఖచ్చితంగా వస్తాడు, మీరు ఎవ్వరు ఏమనుకున్నా కానీ. కృష్ణ, ఓ కృష్ణ, ఇక వెన్న దొంగవా మా చిన్ని కన్నయ్య రెడీ అయినాడా?
పోరా.
ముందు ఎత్తరికే
మమ్మీకి పెడదాంలే వడ్డాను, నీకు వద్దులేరా.
అందులో మళ్ళీ ఒకటి ఏమన్నా తక్కువైతే నీ హారం ఒకటి ఉంది కదబ్బా, ఆ హారం ఒకటి ఏంటి? ఏమన్నా పూసలు ఏమైనా తెగిపోయినట్టు ఉన్నాయా?
ఏం లేవులే.
లేవు కదా. ఇవి ఇంతకుముందే అనమాట. ఫస్ట్ టైం మనము కృష్ణుడిని రెడీ చేసినప్పుడు తీసుకున్నాము, అప్పటికి అట్లే ఎత్తి పెట్టినాము.
తమ్ముడు ఎంత ఇంట్రెస్ట్గా వేయించుకుంటుందో.
హారాలు రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
ఆ హారాలు రెండు ఉంటే సరిపోతాయిలే.
కూర్చోనైనా.
రెడ్ది కూడా క్లాత్ ఉంది కదా?
ఉంది పైన. ఓ ఇట్లా టువా మాది.
హెలెన్ ఏమో అంకిత రెడీ చేస్తుంది, యథాంశనేమో వాళ్ళ మమ్మీ వాళ్ళ పెద్దనాయన రెడీ చేస్తున్నారు.
హెలెన్ ఎవరైనా రెడీ చేయొచ్చు, తప్పు లేదు.
హెలెన్ సైలెంట్గా ఉంటుంది, యథాంశ గాంధీ అల్లరంతా. అబ్బా బాగుందా?
బాగుంది.
ఓయమ్మా
ఉండునా?
బా సూపర్ హెలెన్. ఇంక యథాంశ గాడు రెడీ అవుతున్నాడు. ఏ కృష్ణ,
ఓ అబ్బో, చేయి చూడు ఎంత బాగా చాపుకుందో.
ఆమె బంగారు తల్లి, చేయి దాంచుకొని
ఏ సూపర్ అమ్ములు.
రెడీ అవ్వడము,
బంగారు పెట్టేవరు
అల్లరి చేయకపోవడం ఆమె స్పెషల్.
ఇటు తిరుగు నాన్న.
ఇద్దరు. ఏమ్మా ముక్కుతున్నాడు ముసలోడు ముక్కినట్టు.
వానికి ఎప్పటికీ కష్టం వచ్చేసింది. హెలెన్ చూడు,
ఓయమ్మా యథాంశ కూడా చెయ్యి ఎత్తి కట్టించుకుంటున్నాడు కదా బి.
ఉండమ్ములు అంటే ఎంత సైలెంట్గా ఉంటుందో. అంకిత ఫేస్ అదే విధంగా చూస్తుంది. హెలెన్ అయిపోయింది మమ్మ.
ఉండు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
హెలెనుడు యథాంశ కూడా రెడీ అయిపోయినాడు. ఏ అబ్బా ఆహా, భలే సెట్ అయిపోయింది పో.
ఉండు, పికాకు తెగిపోతుంది.
ఉండు నైనా, ఉండు నైనా, పీకద్దు నైనా.
ఇప్పుడే అన్నారు యథాంశు, అంత లోపల నేను అంత గబ్బు చేసాం.
పైకి లే.
ఒబ్బా భజరే నంద గోపాల హరే భజరే. అబ్బా ఓయమ్మ ఓయమ్మ, వాడు కొడతాడు ఏకంగా. యథాంశ పెట్టుకోరా. బొట్లు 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 చూసుకోండి.
ఏది ఇటు తిరుగు మమ్మీ.
డాడీకి చూపి.
సూపర్. మనం పడ్డానికి ఎన్ని కట్టాలి అమ్ములు.
ఏ అబ్బా ఇటే వస్తున్నాడు, రాని రాని.
ఉండు, కమ్మలు పెడతా, ఆడికి పని అయిపోతా.
అబ్బా ఇక్కడ చూడండి కృష్ణ, ఓ కృష్ణ నువ్వే యథాంశుడు ఏం నాయనా అదే ఇంకో కమ్మకు పెడతా రాగు, ఇంకో కమ్మకి అదే తీసుకోబా.
రోజుసేపు ఉండించుకోరా, పీకేసినాడు పెట్టింటే వాడే.
తీయొద్దు నైనా, తీయొద్దు.
బాగుంది బాగుంది.
తీయద్దు నైనా, బాగుంది.
మేము అమ్ములు స్లోగా రెడీ చేస్తున్నాం.
ఓ హెలెన్, అబ్బా
అమ్ములు పడు.
ఏ
సరిపోయింది.
బా సూపర్.
నడుగు కూడా, నడుగు కూడా బాగుందా?
యథాంశు
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా.
యథాంశు ఇక ఆగ ఆగ యథాంశు.
ఇంకేమున్నాయి? ఇది పెడదాం ఉందా?
సరిపోయింది. ఆ హెలెన్ ఎట్లుంది?
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.
అదే అక్క దగ్గర కండవు.
రేపు పెడదాం.
జరుగు సినిమా హెలెన్
సూపర్ ఉన్నాడే.
బాగా సెట్ అయింది కదా.
సూపర్ బ్రహ్మాండం.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము.
అంకిత తెలివి ఏంటంటే పీకుతారని లూజ్గా కట్టింది ముందే.
కొంచెము అది కిందికుంది, పైకి చిన్నమే ఆ కిరీటం పైన తలపైన.
ఏది
సరిపోయింది సరిపోయింది. అదేందో కిందికి వచ్చేసింది,
పీకినావా నువ్వు?
ఏందది?
అమ్మా
దాన్నే
దా ఆనే ఉండని, ఆనే ఉండని.
వడ్డానం కూడా లూజ్ అయింది. వడ్డానం ఇన్ని ఈ లూజ్ ఉంది బాగా.
ఇప్పుడు జరగండి ఒకసారి. చేయి క్లోజ్ అయిందా?
జారిపోతుంది. ఉండు మమ్మీ, చేయి ఇట్లా పెట్టుకో.
ఉండు మామ, వాడు పట్టుకోమమ్మా, అటు పట్టుకో.
మళ్ళా యథాంశని ఇక్కడ రెడీ చేస్తానే ఉన్నారు, హెలెన్ ఇక్కడ రెడీ అయితేనే ఉంది. మమ్మీ ఒక్క 10 నిమిషాలు ఉంచుకో యథాంశు. కృష్ణ, ఓ కృష్ణ,
ఉండునా మమ్మీ,
పట్టుకో, అది పట్టుకోమ్మా.
చెయ్యి అట్ట పట్టుకోమ్మా కట్టేంత వరకు.
డాడీ లంబిగాడు పీకుతున్నాడు.
నువ్వు నువ్వు తల్లి.
నువ్వు నువ్వు
అమ్మా
పట్టుకో తొందరగా పట్టుకో దీన్ని.
యథాంశుడు, అబ్బా
పట్టుకో.
ఆ చేయి కట్టించుకో, ఆ చేయి కట్టించుకో.
సూపర్ అసలు కృష్ణుడు.
బాగా పట్టుకో ఇటు. తిరుగు, నాకు తిరుగు.
నడుము తీసాలా నేనా?
నాకు తిరుగు.
ఉండని ఉండని,
నడుము
నాకు తిరుగు.
ఇక ఇటు తిరుగు యథాంశు.
నాకు
అమ్మా
అంకిత నడుము కాదు, ఒక్కరో బిగి.
గట్టిగా చేయకండి, మళ్ళీ అది పీకేస్తాడు వాడు.
లేదు,
ఆ హెలెన్ ఒక్కసారి ఇటు తిప్పితే
ఇదిగో
తిరగా తిరగా. డాడీని చూడు, డాడీని చూడు, డాడీని చూడు.
దాంట్లో.
అరే.
పదుగురి నిందలతో పలుచన కాకయ్యా. జయ కృష్ణ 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 హరే. ఏ నోట విన్నా నీ వార్తలేనా.
ఈయన ఇయ్యవా?
గల్లు గల్లు మను మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే. బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే. నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే. కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ. హరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. అందుకో సంబరాల స్వాగతాల మాలిక.